మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కడప జిల్లా బద్వేల్లో గత కొద్ది రోజుల నుంచి కూడా గోపవరం తహసీల్దార్ గారు అనేక అక్రమాలను కూడా కూల్చివేశారు. ఏదైతే బద్వేల్ సిద్ధవటం రోడ్లోని ఎన్జిఓ హోంలో అనేక రకాలైనటువంటి ఆ అక్రమ కట్టడాలు ఉన్నాయని చెప్పేసి అని కూడా గోపవరం తహసీల్దార్ దృష్టికి రావడంతో ఏదైతే ప్రధానంగా వీరు కూల్చివేసినట్టు కూడా ప్రధానంగా రహదారులు అంటే రహదారులు, వంకలు, వాగులు వైపే కూడా ప్రధానంగా కూడా అధికారులు కూడా ఓవైపు చురుగ్గా కూడా వాటిపైన చర్యలు తీసుకుంటున్నారు. మనతో పాటు మాట్లాడేందుకు కూడా గోపవరం తహసీల్దార్ గారు ఉన్నారు. గోపవరం తహసీల్దార్ గారిని అడిగి కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఎన్జిఓ హోంలో పాల్గొనడానికి ప్రధాన కారణాలు ఏంటి సార్? మీకు ఏమైనా కూడా మీ దృష్టికి వచ్చాయా, లేదంటే పై అధికారులు ఏమైనా కూడా మీకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే మీరు ఏమైనా కూల్చివేశారా?
గోపవరం మండలంలో చాలా వరకు బద్వేల్ మున్సిపాలిటీలో చేరిందండి. మడకలవారిపల్లె రెవెన్యూ గ్రామం చాలా వరకు బద్వేల్ మున్సిపాలిటీలో ఉండడంతో అక్కడ భూముల విలువ చాలా ఎక్కువగా పెద్ద ఎత్తున ఉంది. గతంలో పంతొమ్మిది వందల ఎనభైలలో ఎన్జిఓ కాలనీ అని అక్కడ ఒకటి ఏర్పాటు చేసి ఉన్నారు. ఎన్జిఓ కాలనీలో ప్లాట్లలో ఇవన్నీ కూడా బోగస్ ఇంటి పట్టాలు అవన్నీ తీసుకురావడము, అలాగే అక్కడ రస్తాలు, పబ్లిక్ పర్పస్ ప్లేసులన్నీ కూడా చాలామంది ఆక్రమణ జరిగినట్లుగా మా దృష్టికే కాదు, కంటిన్యూస్గా సోమవారం జరిగే పీజీఆర్ఎస్లో కానీ ఆర్డీఓ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి పదే పదే కంప్లైంట్లు వెళ్తున్నాయి. ఉన్నతాధికారుల దృష్టి ఖచ్చితంగా మాకు చెప్పడంతోనే మేము అన్ని రకాల చర్యలు మేము తీసుకుంటున్నామండి. ఎన్జిఓ కాలనీలో జరిగే అన్ని రకాల పబ్లిక్ పర్పస్ ప్లేసెస్ అండ్ రస్తాలు మున్సిపల్ అధికారుల సహకారంతో మేము కోఆర్డినేషన్తో ప్రతి ఆక్రమణ మీద తప్పకుండా మేము చర్యలు తీసుకుంటామండి. వచ్చిన వాటి మీద తక్షణం రెస్పాండ్ అవుతూ అన్ని రకాల ఆక్రమణలు ఖచ్చితంగా తొలగిస్తామండి.
సార్, ప్రధానంగా మీరు ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారు రస్తాలు, పబ్లిక్ పర్పస్ ఇవ వీటిపైన కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాటిని కూల్చివేస్తున్నారు. అటువంటి కూల్చివేసే ముందు వారికి ఏమైనా కూడా మీరు తెలియజేయడం కానీ, వారికి ఏమైనా నోటీసులు ఇవ్వడం కానీ అలా ఏమన్నా జరుగుతుందా? అలాంటి ఇవ్వాల్సిన అవసరం లేదు అంటే ఇది ప్రభుత్వ భూమి, వీటికి ఏమన్నా ఇవ్వాల్సిన అవసరం లేదంటారా?
ఇప్పుడు ఆక్రమించుకున్న వాళ్ళు చాలా వరకు అబ్జెక్షనబుల్ పోరం బాక్స్లోనే ఆక్రమించుకున్నారండి. అభ్యంతరకరం ఉన్న అవి అబ్జెక్షనబుల్ పోరం బాక్స్ అవన్నీ కూడా ఎవరికి నోటీస్ ఇవ్వాల్సిన పని లేదు లేదండి. ఎందుకంటే అవన్నీ రస్తాలు, వంకలు, వాగులు, పబ్లిక్ పర్పస్ ప్లేసులు, రోడ్లు ఆక్రమించుకున్నారు. ఎవరికి నోటీస్ ఇవ్వాలి మనము? ఎవరికి నోటీస్ ఇవ్వాలి? కలెక్టర్ గారు కూడా రీసెంట్గా మీరు చూసే ఉంటారు, కొన్ని ప్రధాన పత్రికల వార్త వచ్చింది. ఎవరైనా ప్రభుత్వ భూముల్లో ఆక్రమించుకున్నట్టయితే నోటీస్ కూడా ఇవ్వాల్సిన పని లేదని ఒక ఒక న్యూస్ ఒక పేపర్లోనే వచ్చింది. కాబట్టి అన్ని రకాల ఏవైనా సరే అండి, వాళ్లకు మేము వెళ్తున్నాము ఎన్క్రోచ్మెంట్ ఎవిక్షన్ చేయించడానికి, అక్కడ మాకు పేపర్ ఉంది అని వస్తున్నారు. కానీ ఆ పేపర్లు వెరిఫై చేస్తుంటే మా దగ్గర బోగస్ అని తేలుతోంది. అటువంటి బోగస్ ఉన్న వాళ్ళపైన మేము ఎందుకు నోటీసులు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసి కోర్టులకు వాటికి వీటికి మేము ఛాన్స్ ఇవ్వాలి? కాబట్టి ప్రభుత్వ స్థలాల్లో ఎవరు ఆక్రమించుకున్నా సరేనండి, ఖచ్చితంగా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటామండి. నోటీసులు ఒకవేళ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చెయ్యము. ఎవరైనా సరే ప్రభుత్వ స్థలాల్లో చేసినవి ఖచ్చితంగా కొడతాం, కొట్టేస్తామండి.
సార్, అలాగే నిన్నటి దినం మీరు కూడా ఏదైతే నెల్లూరు రోడ్లోని పాలిటెక్నిక్ కళాశాల ఎదురుగా ఏదైతే నాగుల చెరువు ఆ పోరంబోకు దాన్ని అంతా కూడా నాగుల చెరువులో కూడా ఆక్రమణకు గురైందని చెప్పేసి అని నిన్న మీరు మీ అధికారులు మీ బృందంతో కూడా వెళ్ళారు. మీరు జేసీబీలు పెట్టి కూడా అక్కడ కూల్చివేశారు. సర్వే నంబర్ ఇరవై నాలుగులో ఇరవై నాలుగు ఎకరా ఇరవై తొమ్మిది ఎకరాల్లో కూడా దాదాపు ఐదు ఎకరాల మేరకు కూడా ఆక్రమణకు గురైందని చెప్పేసి అని కూడా మీరు కూల్చివేశారు. ఇవన్నీ కూడా ఎవరు ఆక్రమించారు, ఏంటని మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా? అసలు ఎలా సార్, ఏంటి అసలు ఇలా ఆక్రమించుకున్న వారిపైన కూడా మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సర్వే నెంబర్ ఇరవై నాలుగు మడకలవారిపల్లి రెవెన్యూ పొలము మీరన్నట్టు ఆర్ఎస్ఆర్ ప్రకారంగా చెరువుగా నమోదైందండి. ఇరవై తొమ్మిది ఎకరాలు. ఇరవై తొమ్మిది ఎకరాలు గత ఐదు సంవత్సరాల నుంచి కొందరు అక్కడ గుడిసెలు కాలక్రమంలో చిన్న galvanizing iron sheets, G I sheets వేసుకుని అక్కడ నివాసం ఉంటున్నారు. రీసెంట్గా వాటిలో ఆర్డీఓ గారి ఆదేశముల మేరకు మనం ఒక ఎన్యూమరేషన్ అయితే చేస్తున్నామండి. అక్కడ ఎంతమంది ఉన్నారు, ఏంటి స్టేటస్ అనేది కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళున్నాము. ఆ నాగుల చెరువులోనే ఒక తూర్పు భాగంలో మాకు గత నాలుగు రోజుల నుంచి ఒక చిన్న బేస్మెంట్ వేసి కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఒక విశ్వసనీయ సమాచారం మేరకు మేము అక్కడికి వెళ్ళడం జరిగిందండి. ఆ విషయాలు ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారి ఆదేశముల మేరకు మనము వాటిని ఇమ్మీడియట్గా ఎవిక్షన్ చేయించడం జరిగిందండి. ఇంకనూ నాగుల చెరువులో జరిగిన ఎన్క్రోచ్మెంట్ ఏవైతే అందరికీ తెలిసిన విషయమే అవన్నీ ఉన్నాయో కలెక్టర్ గారి ఆదేశముల మేరకు వాటి మీద తదుపరి చర్యలు త్వరలోనే ఉంటాయండి ఖచ్చితంగా. ఎందుకంటే as per the instructions of as per the judgements given by Supreme Court, honourable Supreme Court, water బాడీస్లో వాగులు, వంకలు, చెరువులు ఎవరు ఆక్రమించినా సరే వాటిని ఖచ్చితంగా తీసేయండి అని మనకు సుప్రీంకోర్టు తీర్పులే ఉన్నాయండి. దీంట్లో ఎటువంటి ఏమీ లేవు. అవన్నీ కూడా అబ్జెక్షనబుల్ పోరం బాక్సే. కలెక్టర్ గారు ఈ విషయంలో ఖచ్చితంగా సీరియస్గానే ఉన్నారు. ఖచ్చితంగా అన్ని రకాల ఆక్రమణలను చెరువులు, వాగులు, వంకల్లో ఖచ్చితంగా తొలగిస్తామండి.
అంటే సార్, ఇంకా ఇప్పటి వరకు కూడా ఇంకా అనేక రకాలుగా అనేక చోట్ల కూడా వంకలు, వాగులు, చెరువులు కూడా భూ కబ్జాలకు గురయ్యాయి. అవన్నీ కూడా ఇంకా మీ దృష్టికి వచ్చింటాయి ఆటోమేటిక్గా, అంటే ఇంతవరకే రావడం జరిగి ఉంటుంది. కానీ వారికి మీరు ఏదైనా ముందుగానే ఏదైనా హెచ్చరికలు ఏమన్నా ఇస్తారా? అంటే స్వచ్ఛందంగా మీరు తొలగించండి అని ఏమైనా హెచ్చరికలు ఇస్తారా? లేదు అటు తొలగించిన ఎలా కూడా మీరే స్వయంగా అక్కడికి వెళ్ళేసి తొలగిస్తామంటారా? అసలు ఏంటి?
అబ్జెక్షనబుల్ పోరం బాక్స్ మీరు అన్నట్టు వాగులు, వంకలు, చెరువులు ఖచ్చితంగా ఎవరైనా తీసేయాల్సిందేనండి. వారికి తీసేయమని అయితే చెప్తాము. మీరు చూసే ఉంటారు, నోటీసులు కూడా ఇవ్వాల్సిన పని లేదని జిల్లా కలెక్టర్ గారు స్వయంగా అన్నారు. అటువంటి వాళ్లకు మేమేదో ఎంకరేజ్ చేసి వాళ్ళు ఫర్దర్ ఏదన్నా లీగల్గా కాంప్లికేషన్స్ చేయకోకుండా మేము అవన్నీ కూడా చెరువులు క్లీన్ చేసి, ఎందుకంటే గత ప్రభుత్వ టైంలో ఆ చెరువును ఒక ఒక మోడల్లా పెట్టాలని గత ప్రభుత్వం అనుకున్నది. ఇప్పుడైనా సరే బద్వేలుకున్న ఒక అది ఒక ప్రాపర్టీ అండి. ఏదో చెరువు అనేది చాలా సమీపంలో ఉండడము ఎప్పటికైనా కానీ చాలా బాగుంటుంది. ఆ చెరువును నీట్గా ఉంచడము అందరి బాధ్యత అండి, అందరి బాధ్యత. ఇప్పుడు రీసోర్సెస్ను మనం కాపాడింటేనే నెక్స్ట్ తరాలకు మనం ఏదైనా ఇవ్వగలము. చెరువులు, వాగులు, వంకలు లాంటివి కాస్త మనం కాపాడితేనే, శ్మశానాలు కాపాడితేనే నెక్స్ట్ తరాలు కాస్త మనలో బాగుంటుందండి.
సో అవన్నీ కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మా దృష్టికి ఇప్పుడు ఎలాగో రీసర్వే జరుగుతోంది. రీసర్వేలో వాగులు, వంకలు, చెరువులు ఎవరైనా ఆక్రమించుకున్నట్లయితే అవన్నీ కూడా ఎవిక్షన్ చేయిస్తున్నాము. అవన్నీ కూడా ఖచ్చితంగా అన్ని రకాల ఎవిక్షన్స్ అబ్జెక్షనబుల్ పోరం బాక్స్లో ఎవరు చేసినా సరే అన్ని రకాల ఎవిక్షన్స్ చేయిస్తామండి.
అదండి ఇప్పటికే కూడా గోపవరం తహసీల్దార్ గారు తెలియజేశారంటే, అలా కాకుండా కూడా చెరువులు, వంకలు, వాగులను కూడా ఎవరైనా కూడా ఆక్రమించింటే స్వచ్ఛందంగా మీరే తొలగించుకోండి, ఎటువంటి నోటీసులు కానీ మీకు ఏమి కూడా రావు, ఏమి ఇవ్వము కూడా అని చెప్తున్నారు. అంటే ఇప్పటికైనా కూడా అధికారులు చెప్పినట్లుగా కూడా ఎవరైనా స్వచ్ఛందంగా కూల్చివేస్తారా, లేదంటే అధికారులు స్వయంగా వెళ్ళి అక్కడ కూల్చివేయాల్సిన పరిస్థితులు వస్తాయా అని కూడా ఇంకా మనం వేచి చూడాల్సిన పరిస్థితి.